Venkatagiri మున్సిపాలిటీలో చైర్పర్సన్పై తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. మొత్తం ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఉండగా అందులో ఆరు మంది మాత్రం అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ చైర్పర్సన్ దొంతు శారద సహా ఐదు మంది కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకోగా పంతొమ్మిది మంది వైసీపీలోనే కొనసాగుతున్నారు. కాగా గూడూరు సబ్ కలెక్టర్, ఎన్నికల అధికారి రాఘవేంద్ర మీనన్ ఆధ్వర్యంలో నేడు అవిశ్వాసం పెట్టగా వైసీపీలో ఉన్న పంతొమ్మిది మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. వారితో పాటు తిరుపతి ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీ మేరిగ మురళి కూడా కౌన్సిల్కి వచ్చారు. అయితే అధికార పార్టీకి తగినంత బలం లేకపోవడంతో పుర చైర్మన్ పీఠాన్ని వైసీపీ నిలబెట్టుకుంది. దీంతో వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద వైసీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. వెంకటగిరి పట్టణంలో మొత్తం ఇరవై ఐదు కౌన్సిల్ స్థానాలు ఉండగా గత ఎన్నికలలో అన్ని స్థానాలను వైసీపీ గెలుచుకుంది. నక్క భానుప్రియను చైర్పర్సన్గా కౌన్సిలర్లు ఎన్నుకున్నారు. చైర్మన్ గిరి ఆశించి భంగపడిన మాజీ చైర్పర్సన్, ప్రస్తుత కౌన్సిలర్ దొంతు శారద ఎలాగైనా చైర్పర్సన్ పీఠాన్ని సొంతం చేసుకోవాలన్న లక్ష్యంతో అప్పటి నుంచి వైసీపీతో అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఆమె అవిశ్వాసం ప్రతిపాదన తీసుకొచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరిన ఆమె పక్షం రోజుల క్రితం పదహారు మంది కౌన్సిలర్ల సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని తిరుపతి కలెక్టర్కు సమర్పించారు. చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టాలని కోరగా ఈ మేరకు నేడు అవిశ్వాసం ప్రవేశపెట్టారు. దీనికి స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సపోర్ట్ చేశారు. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చాకచక్యంగా వ్యవహరించి పంతొమ్మిది మంది కౌన్సిలర్లను ఒకే తాటిపై నిలబెట్టారు. అలాగే తిరుపతి ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీ మేరిగ మురళి ఓట్లు కూడా వైసీపీ కలిసొచ్చి చైర్మన్ పీఠంపై పట్టు నిలుపుకుంది. దీంతో హైడ్రామాలు లేకుండా అవిశ్వాసం వీగిపోయినట్లయింది. ఈ సందర్భంగా కౌన్సిలర్లను నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అభినందించారు.
కొంచెం దూరం ఉండు, గేట్కి ఇబ్బంది.
గోపాలకృష్ణ.
సార్ ఆగండి, ఉండండి ఉండండి ఉండండి. మన పోలీస్ బండి.
ఏ చిన్న ఫోటో పేరు పేరు.